Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. రంగాపురంలో భీమన్న అనే రైతు ఉండేవాడు. రోజూ పొలం పనులు చేసుకుంటూ పంటపై వచ్చే ఆదాయంతో భార్య పిల్లల్ని హాయిగా పోషిస్తూ ఉండేవాడు. ఒక ఏడాది పొలంలో మినుములు వేస్తే పంట బాగా పండింది. కొద్ది రోజుల్లో పంట చేతికొస్తుంది అనుకుంటుండగా ఒక రోజు ఎవరో కొంత భాగం కోసుకెళ్లారు. ఖచ్చితంగా ఎవడో దొంగ ఈ పని చేసి ఉంటాడని భీమన్న అనుమానించాడు. మరుసటి రోజు దొంగను పట్టుకోవడం కోసం రాత్రివేళ చేను దగ్గర కాపు కాశాడు. భీమన్న అనుమానం నిజమైంది. దొంగ వచ్చి పంట కోయడం మొదలుపెట్టాడు. ఏ ఎవర్రా నువ్వు అంటూ దొంగను పట్టుకోవడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు భీమన్న. అదే సమయంలో దొంగ అమ్మా అని అరిచి కింద పడిపోయాడు. భీమన్న దొంగ దగ్గరికి వెళ్లి చూస్తే కాలిపై పాము కాటేసిన గుర్తులు కనిపించాయి. భీమన్న చేతిలోని కొడవలి తీసుకోగానే, నన్ను క్షమించండి అయ్యా, బుద్ధి గడ్డి తిని దొంగతనం చేశాను, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను, నన్ను చంపకండి అంటూ ప్రాధేయపడ్డాడు. భీమన్న పాము కాటు వేసిన చోట కొడవలితో ఘాటు పెట్టి రక్తం పోయేలా చేశాడు. తలకు కట్టుకున్న తువ్వాలు తీసి గట్టిగా కట్టు కట్టాడు. తన సైకిల్పై కూర్చోబెట్టుకుని వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లాడు. వైద్యుడు వెంటనే మందులు వేసి ప్రాణాలు కాపాడాడు. వైద్యుడు భీమయ్యతో, సమయానికి తీసుకొచ్చి ప్రాణాలు కాపాడావు అని అభినందించాడు. ఇదంతా చూసిన దొంగ భీమన్న కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకున్నాడు. అప్పుడు భీమన్న, మనం చేసే పని నలుగురికి ఉపయోగపడకపోయినా పర్వాలేదు, కానీ ఏ ఒక్కరికి హాని కానీ నష్టం కానీ కలగకూడదు. ఇక మీదట ఈ దొంగతనాలు మాని కష్టపడి పని చేయడం అలవాటు చేసుకో. ఆపదలో ఉన్న వారిని రక్షించడం మానవత్వం అనిపించుకుంటుంది అని అన్నాడు. ఇక నుంచి జీవితంలో ఎప్పుడూ దొంగతనాలు జోలికి పోను, కష్టపడి పని చేసుకుంటాను అని దొంగ భీమన్నతో చెప్పి ఇంటిదారి పట్టాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.